Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. హనుమంతుని గూర్చి ఈ కథ మీరు విన్నారా? మీరు వినే ఉండవచ్చు. నేను విన్న కథ ఇది. అయినా భగవంతుని లీలలు ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు కదా. అందుకు మరోసారి వినండి. దూర్వాస మహాముని ఉగ్రమైన తపస్సులో ఉంటాడు. అప్పుడు ఆ తపస్సును భంగం చేయమని చెప్పి ఇంద్రుడు పుంజిక స్థల అనే ఒక అందమైనటువంటి అప్సరసని పంపిస్తాడు. ఆ పుంజిక స్థల తన హావభావాలతో, రకరకాల విన్యాసాలతో, నాట్యంతో దూర్వాస మహాముని యొక్క తపస్సుని భంగం చేస్తుంది. ఆయన తపస్సు భంగం అవడంతో ఆయనకు చాలా కోపం వచ్చి ఆ కోపంలో ఆమెను నువ్వు కోతిలా బ్రతుకు అని శపిస్తాడు. ఆమె క్షమించమని చెప్పి చాలా వేడుకుంటుంది దుర్వాస మహామునిని. చివరకు ఆయన శాంతిస్తాడు. భూమి మీద నువ్వు వానరరాజును వివాహం చేసుకుని శక్తిమంతుడవైన కుమారుని కంటావు అని దుర్వాస మహాముని దయతో వరం ఇస్తాడు. అలాగే ఆమె భూమి మీద పుడుతుంది. ఆమె పేరు అంజన. ఈమె కేసరి అనే వానరరాజును వివాహం చేసుకుంటుంది. సంతానం కోసం ఆమె పరమశివుని కోసం తపస్సు చేస్తూ ఉంటుంది. అదే సమయంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆయన పుత్రకామేష్టి యజ్ఞ ఫలితంగా అగ్నిదేవుని నుంచి పాయసం పొందుతాడు. అగ్నిదేవుని యొక్క ఆదేశానుసారం ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు పంచి ఇవ్వడం కోసం తీసుకుని వెళ్ళి కౌశల్యకు, కైకేయికి ఇచ్చి సుమిత్రకు ఇవ్వబోతుంటే ఓ పక్షి వచ్చి ఆ పాయసాన్ని తీసుకుపోతుంది. అప్పుడు కౌశల్య, కైకేయి తమ పాయసాల్లో కొంత కొంత ఆమెకు ఇస్తారు. అందుకనే ఆమెకు కవలలు జన్మిస్తారు. వారే లక్ష్మణ శత్రుఘ్నులు. రాముడు కౌశల్య కొడుకు, కైకేయి కొడుకు భరతుడు. పక్షి ఆ పాయసాన్ని తాకగానే ఆమెకు బ్రహ్మదేవుడిచ్చిన శాపం పోయి తిరిగి అప్సరసగా మారిపోతుంది.
పక్షి రూపంలో పాయసాన్ని ఎగరవేసుకుని తీసుకుపోయే సమయంలో సంతానం కోసం తీవ్రమైనటువంటి తపస్సు చేస్తున్నటువంటి అంజనీదేవి చేతుల్లో వాయుదేవుని ప్రభావం వల్ల ఆ పాయసం ఒలికి ఆమె చేతుల్లో పడుతుంది. ఆమె ఆ పాయసాన్ని శివప్రసాదంగా భక్తితో భుజిస్తుంది. ఆమెకు అతిభక్తుడైనటువంటి త్యాగమూర్తి అయినటువంటి మహాబలసంపన్నుడైన హనుమంతుడు జన్మిస్తాడు. అందుకనే ఆయనను అంజనీపుత్రుడు, పవనపుత్రుడు, కేసరీపుత్రుడు అని పిలుస్తాం. హనుమంతుడికి గురువు సూర్యుడు. 9 విద్యలలో 5 విద్యలు మాత్రమే నేర్పిస్తాడు ఆయన. మిగతా 4 విద్యలు నేర్చుకోవాలంటే నా కుమార్తె అయిన సువర్చలను వివాహం ఆడు అంటాడు. సరే, విద్యల కోసం ఆయన ఆమెను వివాహం ఆడినా బ్రహ్మచారిగానే ఉండిపోతానంటాడు. అయినా కూడా సువర్చల ఇష్టపడుతుంది. సువర్చలను ఆంజనేయులు వారు వివాహం ఆడతారు. ఇలా సకల విద్యలు నేర్చుకున్నాడు. సువర్చల తపస్సు కోసం వెళ్ళిపోతుంది. కేసరికి 6 భార్యలు. అంజనీ వల్ల ఆయనకి ప్రథమ సంతానం మన ఆంజనేయుడు. హనుమంతుడు ఆకాశ మార్గాన సీతాన్వేషణ తర్వాత తిరిగి వెళ్తున్న సమయంలో ఆయన చెమట బిందువు సముద్రంలో పడుతుంది. ఆ చెమట బిందువును అందులో ఉండే సముద్రంలో ఉండే మత్స్యం మింగడం వల్ల పైభాగం వానర రూపంలోనూ క్రింద సగభాగము మత్స్య రూపంలోనూ పుత్రుడు జన్మిస్తాడు. ఆ విధంగా హనుమంతునికి కుమారుడు కూడా ఉన్నాడు. ఆ పిల్లవాడు అహిరావణుని రాజ్యంలో పెరిగి పెద్దవాడవుతాడు. చాలా బలవంతుడవుతాడు. అతని పేరు మకరధ్వజుడు. హనుమంతునికి తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వారి పేర్లు మతిమాన్, ధృతిమాన్, స్మృతిమాన్, గతిమాన్. ఇది బ్రహ్మ పురాణం ప్రకారం. ఇది మరి నేను విన్న కథ. భగవంతుని లీలలు మనం ఎన్నిసార్లు విన్నా మనకు తనివి తీరదు కదా. శ్రోతలకు ఆంజనేయ స్వామి కృప కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.